నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. annamayya Jilla రాయచోటి నియోజకవర్గంలోని గాలివీడు మండల కేంద్రంలో పేరంపల్లి గ్రామంలోని పెడగంటి కొత్తపల్లి నందు సోమవారం ఉదయం రాయచోటి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి సోదరుడు లక్ష్మీప్రసాద్ రెడ్డి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో ఇంటింటికి తిరుగుతూ తన సోదరుడైన మండిపల్లి రాంప్రసాద్ రెడ్డికి మరియు ఎంపీ బీజేపీ అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డికి ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని ఇంటింటికి వెళ్లి సూపర్ సిక్స్ పథకాలను వివరించి ఖచ్చితంగా ఈసారి చంద్రబాబు నాయుడును ముఖ్యమంత్రి చేసి తన సోదరుడైన రాంప్రసాద్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించి ఎంపీ అభ్యర్థిగా కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించవలసిందిగా ఓటర్లను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో పెడగంటి కొత్తపల్లి గ్రామ ప్రజలు, తెలుగుదేశం పార్టీ మండల నాయకులు, అభిమానులు, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు. Reporting by annamayya Jilla reporter Ravindra Reddy and Andhra Pradesh state network incharge Kalahasti Shivacharya.
రాంగా అందరూ వచ్చినారు, అంతా వచ్చినారు రాయా.